హలో ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. రేపే మనకి యోగిని ఏకాదశి మరియు శనివారము కలిసి వచ్చిన ఈరోజు ఆ వైకుంఠనాథుణ్ణి పూజిస్తే మనకి విశేష ఫలితాలు కలగడమే కాకుండా దీర్ఘకాలిక సమస్యల నుంచి మొండి రోగాలు కూడా తగ్గి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేరి పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఈ యోగిని ఏకాదశి రోజు ఈ కథను విన్నా చదివినా కూడా మనకి స్వర్గలోక ప్రాప్తి కలగడమే కాకుండా విశేష ఫలితాలు కలుగుతాయి. పద్మపురాణంలో ప్రస్తావించబడిన కథ ఇలా ఉంది. ఒకసారి ధర్మరాజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చి, ఏ జనార్దన, దయచేసి యోగిని ఏకాదశి కథ చెప్పండి అని అడిగారు. దానికి ప్రతిస్పందనగా కృష్ణుడు రాజును ఉద్దేశించి, ఓ రాజా, ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు యోగిని ఏకాదశి. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని పాపాలు నశించి ఈ లోకంలో ఆనందాన్ని పొందుతాయి. అదే సమయంలో మరణానంతరం జీవితంలో విముక్తి కూడా లభిస్తుంది. ఓ రాజా, ఈ ఏకాదశి మూడు లోకాలలోనూ కూడా ప్రసిద్ధి చెందింది. దీన్ని ఆచరించడం వలన పాపాలను ప్రక్షాళన చేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు కథను ఇలా చెప్పసాగాడు. ఆల్కాపురి నగరంలో యక్షుల పాలకుడు మరియు శివభక్తుడు అయినటువంటి రాజు కుబేరుడు ఆధిపత్యంలో ఉన్నాడనమాట. కుబేరుడి సేవకులలో ఒకరైన హేమాలి దేవతల పూజల కోసం మానస సరోవరం నుంచి పువ్వులు సేకరించే బాధ్యతను తీసుకున్నాడు. హేమాలి విశాలాక్షి అనే అందమైన స్త్రీని వివాహం చేసుకున్నాడు. రోజు హేమాలి మానస సరోవరం నుంచి పువ్వులు సేకరించిన తర్వాత తన భార్యతోటి బిజీగా తనతోటి ఆనందంలో మునిగిపోయాడు. పువ్వులను కుబేరుడికి అందజేయడంలో నిర్లక్ష్యం చేస్తాడు. కుబేరుని పూజించడానికి నిర్ణయించిన సమయం సమీపిస్తున్న కొద్దీ రాజు హేమాలి ఇంకా ఎందుకు పువ్వులు తీసుకురాలేదా అని చెప్పేసి కోపంతో తన పరిచారకులను హేమాలి ఇంకా ఎందుకు సమర్పించలేదో అతన్ని తీసుకొని రమ్మని చెప్పి ఆదేశిస్తాడు. పరిస్థితి తెలుసుకున్నటువంటి సేవకులు కుబేరుని వద్దకు తిరిగి వచ్చి, ఓ రాజా, తోటమాలి తన భార్యతోటి ఆనందంలో మునిగిపోయాడు అని చెప్పాడు. ఈ వార్తతో కుబేరుడు మరింత కోపోద్రిక్తుడు అవుతాడన్నమాట. భయంతో వణికిపోతూ హేమాలి కుబేరుడు ముందు వచ్చి నిలబడతాడు. అప్పుడు ఆ హేమాలిని చూసిన కుబేరుడు కోపంతో ఊగిసలాడిపోతాడు. అతని పెదవులు వణికిపోతూ ఉంటాయి. అప్పుడు హేమాలిని ఇలా శిక్షించాడు. ఓ పాపాత్ముడా, నీచుడా, దుష్టుడా, నేను శివభక్తుడిని, శివుడిని నువ్వు అగౌరవపరిచావు. శివుడికి సమయానికి సమర్పించిన పువ్వుల్ని నువ్వు తీసుకురాలేదు. నీ భార్య నుంచి విడిపోయి కుష్ఠరోగిగా మారమని చెప్పి శపించి భూలోకానికి వెళ్ళిపోమని చెప్పి శపిస్తాడు. అప్పుడు హేమాలి కుబేరుడి శాపంతో కుష్ఠరోగిగా మారి భూమిపై వచ్చి పడతాడనమాట. బాధతో తిరుగుతూ అతడు ఆ బాధను భరించలేక తిరుగుతూ చివరికి మార్కండేయ మహర్షి ఋషి ఆశ్రమానికి చేరుకుంటాడు. హేమాలి యొక్క దయనీయ స్థితిని గమనించినటువంటి ఋషి, నీ అందమైన రూపాన్ని తీసివేసిన నీకు ఏ దురదృష్టం కలిగింది?
ఎందుకు నీకు ఇలాంటి దుస్థితి కలిగింది? నా ఆధ్యాత్మిక శక్తుల ద్వారా నీ శరీరం ఒకప్పుడు అద్భుతంగా ఉండేదని నేను తెలుసుకున్నాను అని చెప్పి అడుగుతాడు. హేమాలి చేతులు జోడించి ఇలా అన్నాడు, ఓ మునివర్య, నేను యక్షరాజు కుబేరుడి యొక్క సేవకుడిని. హేమాలి నా పేరు. రాజుగారు నన్ను పూజ కోసం పువ్వులు తీసుకురావడం కోసం నన్ను పెట్టుకున్నారన్నమాట. అది నా రోజువారీ విధి. అయితే ఒకరోజు నేను భార్యతోటి ఆనంద క్షణాల్లో మునిగిపోవడం వల్ల నేను పువ్వులు సమయానికి తీసుకురాలేక ఆలస్యం చేశాను. తత్ఫలితంగా నేను పువ్వులు తీసుకు వెళ్ళడం ఆలస్యం చేశాను. అందువల్ల అంటే రాజుగారు నా భార్య నుంచి విడివడి వ్యాధితోటి భూమి మీద ఇలా బాధపడమని నన్ను శపించాడు. ఈ విధంగా నేను కుష్టి రోగిని అయ్యాను. నా భార్య నుండి వేరుపడి ఇలా దుఃఖంతో బాధపడుతున్నాను. నా బాధ నుండి ఉపశమనం పొందడానికి ఒక నివారణ నాకు ఇవ్వమని చెప్పి మహర్షిని వేడుకుంటాడు. దానికి సమాధానంగా మార్కండేయ మహర్షి ఇలా అన్నాడు, నీవు నా ముందు సత్యంగా మాట్లాడావు కాబట్టి మోక్షాన్ని ఇచ్చే ఉపవాసాన్ని నేను చెబుతాను. ఆషాఢ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే యోగిని అనే ఏకాదశిని నువ్వు భక్తితో నమ్మకంతో పాటిస్తే నీ పాపాలన్నీ కూడా నయమవుతాయి, నువ్వు స్వస్థత పొందుతావు అని చెబుతాడు. మార్కండేయ మహర్షి చెప్పిన ఈ జ్ఞానయుక్తమైన మాటలను విన్న హేమాలి ఆనందంతో వెంటనే యోగిని ఏకాదశి ఉపవాసం పాటించడం ప్రారంభిస్తాడు. అలా జ్యేష్ఠమాసంలో వచ్చినటువంటి యోగిని ఏకాదశి రోజు ఆ వైకుంఠనాథుని పూజించి ఉపవాసం చేస్తాడనమాట. ఆ విధంగా ఆచరించిన ఫలితంగా అతను పూర్వరూపాన్ని తిరిగి పొంది తన భార్యతోటి ఎంతో సంతోషంగా జీవించసాగాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు కథను చెప్పి ముగిస్తాడు. ఏ రాజా, యోగిని ఏకాదశి కథనము చెప్పడము లేదా వినడం వల్ల కలిగే పుణ్యము 88,000 మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టడంలో సమానం. ఈ రోజున ఉపవాసం చేయడం కూడా 88,000 మంది బ్రాహ్మణులకి అన్నం పెట్టడంతో సమానం అవుతుంది. అంతేగాక అన్ని పాపాలు కూడా నశించి చివరికి మోక్షం మరియు స్వర్గాన్ని పొందుతారు అని శ్రీకృష్ణ భగవానుడు యోగిని ఏకాదశి కథను చెప్పి ముగిస్తాడు. ఈ కథను విన్నా చదివినా కూడా మనకి ఈ యోగిని ఏకాదశి రోజు విశేష ఫలితాలు కలుగుతాయి. నా ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thanks for watching.